చంద్రబాబు నాయుడు చేసిన పనుల గురించి చెప్పండి రా అంటే ఎంతసేపు ఉన్నా కూడా ఎన్టీ రామారావు గురించి చెప్తున్నారు. సరే, ఇప్పటికైనా ఒక్క మాట ఒప్పుకోండి, ఎన్టీ రామారావు గారి బొమ్మ తీసి పక్కన పెడితే తండ్రి కొడుకులు నెత్తి మీద రూపాయి పెడితే పావులాకు కూడా చెల్లారనే విషయం నేను చాలా మంది అడుగుతుంటా. ఈ మధ్య ఈ యూట్యూబ్లు యూట్యూబ్లు వచ్చినాక ఎందుకురా వాళ్ళందరూ మమ్మల్ని అట తిడతారని అడుగుతా. మా నాన్న నన్ను తిడతారు, నన్ను తిడతారు, మిగతా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులను కూడా తిడుతుంటారు. ఎందుకు తిడతారా అంటే, అన్న మీరు చంద్రబాబు నాయుడిని తిట్టినారంట, పవన్ కళ్యాణ్ని తిట్టినారంట, అందుకనే వాళ్ళు తిడతారన్న అంటే, వాళ్ళ నాయకుడిని తిట్టినందుకు వాళ్ళకు అంత కోపం వస్తే మాకందరికీ రాజకీయ భవిష్యత్ ఇచ్చినాడే అటువంటి మా నాయకుడిని మా దేవుడు జగన్మోహన్ రెడ్డిని తిడితే మాకెంత కాలాలా? వాస్తవానికైతే ప్రజా సమస్యలపైన పోరాడిన వాళ్ళు పెద్ద పెద్ద నాయకులైనారు. ఢిల్లీలో ఆయన కన్నయ్య కుమార్ అని చెప్పి విద్యార్థి నాయకుడు ఎన్నో పోరాటాలు చేసినాడు, దేశవ్యాప్తంగా ఒక గుర్తింపు తెచ్చుకున్నాడు. ఆడ గుజరాత్లో హార్దిక్ పటేల్ అని ఒక ఆయన పటేల్ వాళ్ళ సమస్యల గురించి, ఆ కులం యొక్క సమస్యల గురించి పోరాడి ఆయన కూడా పెద్ద నాయకుడైనాడు. ఇదే జిల్లాలో వంగవీటి మోహనరంగ గారు, ఆయన కూడా పేదవాళ్ళ సమస్యలపైన పోరాడి రాష్ట్ర వ్యాప్తంగా ఒక గుర్తింపు తెచ్చుకొని ఒక పెద్ద నాయకుడిగా అవతరించినాడు. అంటే ప్రజా సమస్యలపైన పోరాడే వాళ్ళు పెద్ద పెద్ద నాయకులైతారు. కానీ తెలుగుదేశం వాళ్ళ పరిస్థితి ఎట్టుందిరా అంటే సమస్యలు సృష్టించి వాళ్ళు నాయకులు కావాలని కోరుకుంటున్నారు. ఒక్కటే విషయం గుర్తుపెట్టుకోండి అన్నా, మా జగన్ సార్ చూడని రౌడీజం లేదు, మా జగన్ సార్ చూడని గూండాయిజం లేదు, మా జగన్ సార్ చూడని ఫ్యాక్షన్ లేదు. కానీ కాలానికి అనుగుణంగా ఆయన మారుతూ, ఆయన అప్డేట్ అవుతూ ప్రజల గుండెల్లో చిరస్థాయిగా నిలిచిపోవాలనే ఉద్దేశంతోనే ఆయన పందా మార్చుకున్నాడు తప్ప మీరు రెచ్చగొడితే జగన్మోహన్ రెడ్డి గారి వరకు అవసరం లేదన్నా, మా యువజన విభాగం చాలని కూడా ఈ సందర్భంగా నేను తెలియజేసుకుంటున్నాను. ఎందుకంటే ప్రతిపక్షానికి వేరే పనే ఉండదు, అధికార పార్టీ పైన బురద చల్లడం తప్ప వేరే పనే ఉండదు. కానీ మేము అధికార పార్టీ, మాకు చాలా పనులు ఉన్నాయి. పరిపాలన చూసుకోవాలా, పనులు చేయాలా, డెవలప్మెంట్ చేయాలా, సంక్షేమ పథకాలు చూడాలా, ఎడ్యుకేషన్ సిస్టమ్ విద్యా వ్యవస్థ బాగుందా లేదా చూడాలా, ఆరోగ్య వ్యవస్థ వైద్య వ్యవస్థ బాగుందా లేదా అనేది చూడాలా, సరిగ్గా పరిపాలన జరుగుతుందా లేదా చూడాలా. ఇవన్నీ మాకు చాలా పనులు ఉన్నాయి. కాబట్టి ఇప్పటి నుంచి ఎమ్మెల్యేలు, మంత్రులు, ఎంపీలు మీరందరూ పరిపాలన చూసుకోండి అన్నా, ప్రతిపక్షాన్ని మేము చూసుకుంటామని చెప్పి ఈ సందర్భంగా నేను తెలియజేసుకుంటూ
ఏమేం తప్పుల వల్ల ఈ ఎన్నికల్లో ఓటమి జరిగిందనేది సమీక్షించి చెప్పుకో తెలుసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. ఎందుకంటే నిన్న మొన్న కూడా కొంతమంది నాయకుల ప్రెస్ మీట్లు చెప్పిన ఒకరు ఒక కారణం చెప్తున్నారు, ఇంకొక ఇంకో ఇంకొక కారణం చెప్తున్నారు. అవన్నీ కూడా బయట మీడియాకి చెప్పేటివి కాదు. కాబట్టి నేను కూడా పార్టీలో కూర్చొని అంతర్గతంగా చర్చించి వాటిపైన కూడా సరైన నిర్ణయం తీసుకుంటాం త్వరలోనే. ఖచ్చితంగా రానున్న రోజులలో ప్రజల్లోకి బలంగా వెళ్తాం. ప్రభుత్వం రానున్న రోజుల్లో కొత్త ప్రభుత్వం ఏర్పడబోతుంది. వాళ్ళు చేసే కార్యక్రమాలను కూడా దగ్గర నుంచి చూస్తాం. ఎందుకంటే కానీ జగన్మోహన్ రెడ్డి గారు ఆ రోజు సంక్షేమ పథకాలు ఇచ్చే రోజున నారా చంద్రబాబు నాయుడు గారు కానీ మిగతా తెలుగుదేశం పార్టీ నాయకులు కానీ ఈ రాష్ట్రం శ్రీలంక అయిపోతుందని చెప్పిన మాట రాష్ట్ర ప్రజలకు అందరికీ తెలిసిన విషయమే. కానీ ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చిన హామీలకు పది రెట్లు ఎక్కువ హామీలు చంద్రబాబు నాయుడు గారు ఇవ్వడం జరిగింది. కాబట్టి వాటిని ఎంతవరకు మీరు పరిష్కరించగలుగుతారు, ఎంతమటుకు ప్రజలకు అందించగలుగుతారు? ఈ అందించే క్రమంలో మీరు ఏదన్నా కూడా చేయలేకపోతే ఖచ్చితంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున ఖచ్చితంగా తెలుగుదేశం పార్టీని కానీ కూటమి ప్రభుత్వాన్ని కానీ ప్రశ్నిస్తామని చెప్పి ఈ సందర్భంగా నేను తెలియజేసుకుంటూ, ముఖ్యంగా నేను చెప్పదలుచుకునే విషయం అధికారంలో ఉన్నప్పుడు చెప్తున్నా, ఇప్పుడు చెప్తున్నా, ముఖ్యంగా నందికొట్కూరు నియోజకవర్గంలో ఉండేటటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు కానీ కార్యకర్తలు కానీ ఇంత మంచి క్యాడర్ దొరికినందుకు, ఇంత మంచి నాయకులు దొరికినందుకు నిజంగా మా అదృష్టం అని చెప్పి కూడా అప్పుడు చెప్పినా ఇప్పుడు చెప్తున్నా. నిస్వార్థంగా ప్రజలకు మంచి చేయాలనే ఒక ఆలోచన తప్ప, ప్రజల దగ్గర ఒక గుర్తింపు తెచ్చుకోవాలనే ఆలోచన తప్ప ఎప్పుడు కూడా ఏదన్నా నీరు చెట్టు లాంటి కార్యక్రమాలు చేసుకొని కమిషన్లు కొట్టాలనో, లేదా వచ్చే పెన్షన్లలో కమిషన్లు కొట్టాలనో, లేకుంటే ఏదన్నా పోస్టులు వస్తే అమ్ముకోవాలనే ఆలోచన లేకుండా కేవలం ప్రజల దగ్గర మంచి పేరు సంపాదించుకోవాలని ఒకటే ఒక ఆలోచనతో పనిచేసినటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ క్యాడర్కి అందరికీ నా జీవితాంతం రుణపడి ఉంటానని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, రానున్న రోజులలో మీకు ఎటువంటి ఆపద వచ్చినా, ఏం అవసరం వచ్చినా, ప్రభుత్వం ద్వారా మీకు ఏదన్నా అందకపోయినా ఖచ్చితంగా నేను మీకు అండగా ఉంటానని చెప్పి ఈ సందర్భంగా నేను తెలియజేసుకుంటూ, మీకు అప్పుడు చెప్పినా ఇప్పుడు చెప్తానా, నేను ఒక రూపాయి సంపాదించుకుంటే ఆ రూపాయికి మించి ఒక రూపాయిన్నర మీకోసమే ఖర్చు పెడతానని చెప్పి ఇక్కడ ఉన్న నాయకులకు అందరికీ కూడా ఈ సందర్భంగా మరొక్కసారి నేను తెలియజేసుకుంటూ, రానున్న రోజులలో ఎక్కడెక్కడైతే తప్పిదాలు జరిగినాయో వాటన్నిటిని కూడా రెక్టిఫై చేసుకుంటామని కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, ఈ అవకాశం ఇచ్చి ఇక్కడికి విచ్చేసిన విలేకరులకు అందరికీ మరొకసారి నా ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటాను.